Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసుప్రభులు వారు అక్కడున్న ప్రజలందరికీ శిష్యులకు బోధిస్తూ చెప్తున్న మాట అండి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను అంటున్నారండి. అంటే దేవుని బిడ్డలమైన మనందరం కూడా సత్యమే మాట్లాడాలి. అబద్ధానికి జనకుడు దుష్టుడు, సాతాను అబద్ధానికి జనకుడు. కాబట్టి అబద్ధపు మాటలు మన నోటిగుండా రానియకూడదు. ఒకవేళ అబద్ధమైన అబద్ధమనే హేయక్రియ ఈ మాటలు వింటున్న బిడ్డలారా మీలో గాని ఉందా? వెంటనే అబద్ధాలు ఆడడం విడిచిపెట్టండి. అబద్ధాలు ఆడేవాళ్ళు దుష్టుని సంబంధులు. అపవాది మొదటి నుంచి కూడా అబద్ధం ఆడుతూ మోసగిస్తూ ప్రజల్ని మోసగిస్తూ తన మార్గంలోనికి లాక్కెళ్ళిపోతున్నాడు. నాశనమనే గుంటలో పడవేయడానికి చూస్తున్నాడు. వాడు నాశనం అనే గుంటలో ఉన్నాడు. ఇంకా ఈ మనుషులను కూడా ఆ నాశనం అనే గుంటలో పడవేయడానికి చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నమ్ముకుంటున్న దేవుడు యేసయ్య, మన రక్షకుడైన దేవుడు సత్యవంతుడు. ఆయనే జీవం, మార్గం, సత్యము యేసయ్యే. కాబట్టి యేసయ్య మార్గంలో మనం నడుచుకోవాలి. యేసయ్య క్రియలు మనం కలిగి ఉండాలి. మనలో అబద్ధపు క్రియలు మనలో ఉండకూడదు, వాటిని విడిచిపెట్టాలి. యేసు యేసు ప్రభువుల వారే చెప్తున్నారు, అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి మన మాటలు. మన మాటల్లో అసత్యం ఉండకూడదు. అబద్ధాలు అబద్ధాల మాటలు మాట్లాడకూడదు. కుండములు చెప్పేవారిగా ఉండకూడదు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు ఇక్కడ చెప్పడం, కలహాలు పెట్టడం, కుటుంబాల్లో కలహాలు పెట్టడం, ఇటువంటి ఇటువంటి హేయమైన క్రియలన్నీ విడిచిపెట్టి పరిశుద్ధత కలిగి సత్యం పలికేవారిగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. విన్నారు కదా, ఈ మాట వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ మాటల ద్వారా ప్రతి ఒక్క బిడ్డని బలపరచునుగాక. ప్రభువా యేసయ్యా, ఇప్పుడే నాయన ఈ మాటలు వింటున్న బిడ్డల్లో మరి అబద్ధాలు ఆడే అలవాటు ఎవరికైనా ఉంటే నాయన వెంటనే వాటిని విడిచిపెట్టే బిడ్డలుగా, ఒక తీర్మానం తీసుకునే బిడ్డలుగా నిలబెట్టుకోమని ఈ మాట ఈ మాట ద్వారాగా నాయన, నీ మాట అగ్ని వంటిది నాయన, ఈ మాట ద్వారాగా ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి వాళ్ళ హృదయాలకు మార్పును దయచేసి, మారు మనసును దయచేసి నీ వాక్యానుసారంగా నడుచుకుని నీ మెండైన మేలులు పొందుకునే బిడ్డలుగా నిలబెట్టుకోమని వేడుకొనుచు ఏసై పరిశుద్ధ నామంలో కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen. God bless you.